ఈరోజు షర్మిల గారు పిసిసి అధ్యక్షులు ఎన్నికైన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో విషయాలు చెప్తూ బాగా బాధాకరమైన విషయాలు కూడా చెప్పారు. ఏమిటంటే ఆయన అప్పులు చేశారని, రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూరుకుపోయిందని చెప్పి విమర్శలు చేస్తున్నారు. దాని ఆ విషయాలు చూస్తుంటే మాకు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. ఎందుకంటే వారి తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన కాంగ్రెస్, అటువంటి కాంగ్రెస్లో ఆమె చేరి ఇప్పుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం అనేది చాలా బాధాకరం, శోచనీయం. ఇటువంటి విషయాలు చూస్తే మా బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు ఎవరు కూడా అది విని హర్షించరు. వారు ఎంతో బాధపడుతున్నారు. ఇంకొకసారి పునరాలోచన చేసి వాళ్ళ ఆమె చేసిన విమర్శలు వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను పత్రికా ముఖంగా కోరుతున్నాను.
అదేం పట్టించుకో సరే, అక్కడితో నాకు పోయిందని వస్తారు.